కొన్ని వేల రెట్లు ప్రయోజనం కలగాలంటే శివరాత్రి రోజు నదీ తీర ప్రాంతాల్లో అభిషేకం చేయాలి. దేవాలయ ప్రాంగణాల్లో అభిషేకం చేస్తే లక్షల రెట్లు ఫలితం ఉంటుంది. దేవీ దేవతల ఆలయాల్లో ఉన్న శివలింగాలకు అభిషేకం చేస్తే లక్షల రెట్లు ఫలితం వస్తుంది. వైష్ణవ ఆలయంలో శివాభిషేకం చేస్తే కొన్ని వేల కోట్ల రెట్లు ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఎందుకంటే శివుడికి విష్ణువు అంటే ఇష్టం, విష్ణువుకి శివుడు అంటే ఇష్టం. అందుకే విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయాల్లో శివుడికి అభిషేకం చేస్తే కొన్ని కోట్ల రెట్లు విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. శివరాత్రి రోజు అందరూ రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. పసుపు కలిపి నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ రోజుల్లో డైవర్స్ అనేది ఎక్కువైపోయింది. ఆ డైవర్స్ అనేది తగ్గించాలంటే, భార్యాభర్తల మధ్య విడాకులు పోవాలంటే శివరాత్రి రోజు పసుపు కలిపి నీళ్లతో శివుడికి అభిషేకం చేసుకోవాలి. అలాగే ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండట్లేదు.